హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 290 రూపాయల 25 పైసలు అవుతుంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 445 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 453 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 68 దినాల 906 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 359 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 137 దినాల 812 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 172 దినాల 260 పిల్స్ అయితే చెల్లించాలి. అదే మనం 1,00,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 344 దినాల 53 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 290 రూపాయలు అయితే ఉండింది. నిన్నటికి ఈ రోజుటికి 25 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 290 రూపాయలు 25 పైసలు వద్ద అయితే స్థిరపడింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.